గౌయుడు, గవాక్షుడు, గౌయుండు, మహేంద్రుడు, దివుదుడు, గంధమాధవుడు, నిలతకుడు, విజయుడు, అసంగుడు, తారుడు, అంగజుడితో పద్దెనిమిది మంది బయలుదేరారు గురువు గారు.
శాబాషు దాసులు చెల్లినా నీకు ఎక్కడ సంగతులు ఆ రీతి ఉంటే ఏ తీరు ఉన్నాడు సుగ్రీవరాజు ఎక్కడికి ఎక్కడికి వెళ్ళమన్నాడు?
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళమన్నాడు?
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళమన్నాడు? ఎక్కడికి వెళ్ళండి తిరిగి రమ్మంటే
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళమన్నాడు?
కాసాన తిరుపతి పోయి దాసులు ఏ తీరు ఉన్నాడు ఎల్లరాజు?
ఎందుకు అలా కొడుతుంది దానికి పడిపోతుంది తాళం.
ఓ హరి హరి నారాయణ
ఎందుకు?
సరే ఆగండి ఆగండి, మీరు కొట్టలేనప్పుడు మాట్లాడి ఆపండి, కొట్టలేనప్పుడు మాట్లాడి ఆపండి.
హరే. విద్యా పర్వతము దాటి గోదావరి కృష్ణా నదులు దాటాలని చెప్పి ఉన్నాడు కదా.
అంటున్నాడు మళ్ళా. ఎలా ఎలాగంటే ఉంటే కలుస్తుందండి మరి తాళం.
విదర్భ, ఉట్టిక, మోచి, మచ్చ, కళింగ, కాశిక, కళింగ, కాశిక, కాశిక, కాంబోజ, సౌరాష్ట్రాలు దాటాలని చెప్పి ఉన్నారు కదా.
ఆహా
మొసలో ఉన్న తామసానది దాటాలన్నారు.
అవునండి
మలయ పర్వతం మొసల్లో ఉన్న తామసానది దాటితే మలయ పర్వతం వద్ద ఉంది కదా.
అవునండి.
మలయ పర్వతం మీదనే శిఖర, మలయ పర్వతం శిఖరాన్న అగస్త్య మహామునికి విశ్వకర్మ ఒక గృహము కట్టి ఉన్నాడు కదా.
ఆహా
ఆ గృహంలో అగస్త్య మహాముని ఉంటాడు. అగస్త్య మహాముని దర్శనం చేసుకోమని చెప్పి ఉన్నారు కదా.
ఓయ్ బాబా గోడకండి.
మొదల్లో ఉన్న తామసానది దాటి మహేంద్రగిరి పర్వతానికి వెళ్ళమన్నారు కదా.
ఆహా
మహేంద్రగిరి పర్వతము చూసి సముద్రం నూరు యోజన దూరంలోనే ఒక దీపం ఉంటుంది కదండి గురువు గారు.
అవునండి.
ఆ దీపం చెప్ప చెప్పండి.
ఆహా
అక్కడ బహుజాగ్రత్తగా వెనకాలి. అక్కడ కాంచన లంక ఉంటుంది. ఆ లంకనే రావణ బ్రహ్మ పరిపాలిస్తాడు.
అవునండి.
ఆ లంకని బాగా చూడాలి.
అవునండి.
అది దాటితే పుష్టికరే పర్వతం తగులుతుంది. అది దాటితే సూర్యాపడే పర్వతం తగులుతుంది.
అవునండి.
అది దాటితే వైద్య వజ్రగిరి పర్వతం తగులుతుందండి గురుగారు.
అవునండి.
అది దాటితే కుంజరమనే పర్వతం తగులుతుంది.
ఆహా
ఆ కుంజరమనే పర్వతం మీద విశ్వకర్మ అగస్త్య మహాముని గురించి పది ఓజనమున బంగారంతో భవనం నిర్మించారని గురువు గారు.
ఆహా.
అది దాటితే భోగవతి నగరం తగులుతుంది.
మరి ఒక్కటున్నది మండలంలో వల్లరి చెయ్యకండి ఆలకించండి. కుందిరా పర్వతం భవనం ఉన్నది ఎన్నార దాసులు ఎవరమ్ముగాను. కుందిరా పర్వతాన్ని దాసులు భవనము గారాని కలిగి ఉన్నది. నానా భవనముగా రాని పర్వతాన్నుంటే ఎవరికి కట్టేడు వైదాసులు, ఎవరికి కట్టేడు వైదాసులు, వైదాలు చెప్పండి అయ్యదాసులు. దాసులు ఎవరమ్ముగానో వయ్యేమి కారణాలు అయ్యి దాసులు. ఎంత పొడవెండి భవనం ఉన్నది, ఎంత యాడల్పు భవనం ఉన్నది,
పదిహేను.
మొత్తలో ఉన్నాయి.